ఏపీలో మరో పది రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ఈ క్రమంలో చంద్రబాబు ఢిల్లీలో అమిత్ షా సమావేశం, ప్రధానితో సీఎం జగన్ భేటీ వంటి పరిణామాలు రాజకీయ వేడి పెంచుతున్నాయి. ఒకవైపు వైసీపీ అభ్యర్థుల ఎంపిక కసరత్తు తుది దశకు చేరగా, మరోవైపు టీడీపీ జనసేన సీట్ల పంపకాలపైన రెండు పార్టీల నేతలు ఒక అంచనాకు వచ్చారు. ఈ క్రమంలో కీలకమైన గుంటూరు జిల్లాలో అభ్యర్థులను దాదాపు ఖరారు చేశారని వార్తలు వస్తున్నాయి. అమరావతి రాజధాని ప్రభావం ఈసారి ఉమ్మడి గుంటూరు జిల్లా తమకు కలిసి వస్తుందని టీడీపీ అంచనా వేస్తోంది. ఈ క్రమంలో గుంటూరు జిల్లాలో సీనియర్లకు తిరిగి స్థానాలు ఖరారు చేసినట్టు తెలుస్తోంది. అభ్యర్థులు ఖరారైన పన్నెండు సీట్లలో ఎనిమిది చోట్ల గత ఎన్నికల అభ్యర్థులే మళ్లీ పోటీ చేయనున్నారని సమాచారం. మంగళగిరిలో నారా లోకేష్, వేమూరులో నక్కా ఆనందబాబు, పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్, తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్, రేపల్లెలో అనగాని సత్యప్రసాద్, చిలకలూరుపేటలో ప్రత్తిపాటి పుల్లారావు, వినుకొండలో జీవీ ఆంజనేయులు, గురజాలలో యరపతినేని శ్రీనివాసరావు తిరిగి పోటీ చేయనున్నారు. కొత్తగా సత్తెనపల్లిలో మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ, ప్రత్తిపాడులో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రామాంజనేయులు, మాచర్లలో జూలకంటి బ్రహ్మారెడ్డి, బాపట్లలో నరేంద్ర వర్మ పోటీ చేయనున్నారు. గుంటూరు పశ్చిమం నుంచి టీడీపీ తరపున చాలా మంది పోటీ పడుతున్నారు. కాగా జనసేన తెనాలితో పాటుగా గుంటూరు పశ్చిమం సీటు ఆశిస్తోంది. జనసేన నుంచి బోనబోయిన శ్రీనివాస యాదవ్ కోరుతున్నారు. కానీ రెండు సీట్లు ఒకే పార్లమెంటు పరిధిలో ఇచ్చే అవకాశం లేదని టీడీపీ అధిష్టానం చెబుతోంది. మొత్తానికి టీడీపీ గుంటూరు జిల్లాలో తెనాలి, గుంటూరు పశ్చిమంలో తప్ప దాదాపుగా మిగిలిన అన్ని చోట్ల అభ్యర్థులను ఖరారు చేసినట్టేనని పార్టీ నేతలు అంటున్నారు.